భయ, నీ పేరు?
నా పేరు శ్రీరామ్ అండి.
శ్రీరామ్. మీకు ఓటు ఉందా?
ఉందండి, nidadavolu kandula durgesh అండి,
నిడదవోలులోనే ఉందా? మరి ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? kandula durgesh గారు ఏ పార్టీ నుంచి చేస్తున్నారు?
జనసేన పార్టీ అండి.
జనసేన పార్టీ నుంచి. పవన్ కళ్యాణ్ అంటే గారు అంటే ఇష్టమేనా?
అయిపో ప్రాణం.
ప్రాణం. మరి పనులు చేసుకుంటున్నారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వం ఏమైనా చేసిందా మీకు మేలు?
ఈ నాలుగు రోజులు పనిచేసి రేపు పొద్దున పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతాం మా ప్రభుత్వం. రేపు పొద్దున ఆయన చుట్టూ తిరుగుతామండి, ఆయన నగ్గించుకుంటాం దుర్గేష్ గారిని.
మీ పని
మళ్ళీ
దుర్గేష్ గారిని నెగ్గించుకుని, దుర్గేష్ గారు నెగ్గితే మీకు మంచి జరుగుద్ది అనుకుంటున్నారా?
గ్యారంటీ జరిగిద్దండి, జరిగిద్ది.
గ్యారంటీ జరుగుద్ది, మంచి చేస్తారు ఆయన.
ఎందుకంటే మాకు ఇక్కడ తిరుగుతుంటే అక్కడ ఆయన వాళ్ళ మొత్తం మా వాళ్ళందరూ కనుక్కున్నాం. రాజమండ్రి కూడా చాలా మంచి అతను అంటే ఆయన, చాలా మంచి పేరు ఉందండి ఆయనకి.
మంచి అతను
ఆయన ఒకవేళ నిజంగా ఎమ్మెల్యే ఇక్కడ నగ్గినా nidadavolu వచ్చేస్తారని మాకు మాట కూడా ఇచ్చాడు ఆయన, ఇచ్చాడు. ఆయన ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ బాగా చూస్తారు, మాకు నమ్మకం.
ఉంది. అన్న, నీ పేరు?
సత్యసాగర్, వేలువెన్ను,
సత్యసాయి. ఏ ఊరు? వేలువేను. నియోజకవర్గం నిడదవోలేనా?
Nidadavolu, ఉండ్రాజవరం మండలం.
ఉండ్రాజవరం మండలం. ఓకే, మరి ఇక్కడ ఎన్నోసారి ఓటేయడం?
ఇది రే సెకండ్ సార్ అన్న.
రెండోసారి. ఫస్ట్ టైం ఎవరికి వేసావు?
టీడీపీ.
టీడీపీకి వేసావు. మరి ఇప్పుడు
ఇప్పుడు జనసేన.
ఇప్పుడు జనసేనకి వేస్తున్నావు. అందుకని కూటమిలో భాగంగా వేస్తున్నావు.
అవునన్న.
వైసీపీకి వేయాలనిపించలే?
అలాంటిదంటే టీడీపీ కొద్దిగా అభివృద్ధి చేసింది.
చేసింది ఈ ఐదేళ్లలో ఏమి ఎమ్మెల్యే ఏం చేసింది లేదా?
ఏం లేదు, మా ఏదో వచ్చారు కానీ మామూలుగా.
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు, మీకు ఓటు ఉందా?
ఒకటి ఉంది సార్.
ఓటు ఉంది. నిడదవోలులో అభివృద్ధి ఏం జరిగిందా
జరిగిందండి.
గత ఐదేళ్లలో? మరి ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
kandula durgesh గారు కానీ
కందుల దుర్గేష్. ఏ అభివృద్ధి జరిగింది అంటున్నారు పార్టీ, మరి గుర్తేమో మరి గాజు గ్లాసు గాజు గుర్తు అంటున్నారు, జనసేన పార్టీ అంటున్నారు, ఎందుకని?
అంటే ఒకసారి మారుద్దాం చూద్దామని.
ఒకసారి మారుద్దాం, ఇంకెక్కువ అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారా?
అవును సార్.
అవును. ఆయన గుర్తేంటి?
గాజు గ్లాస్ అండి.
గాజు గ్లాస్. మరి ఆయన నాన్ లోకల్ కదా, శ్రీనివాస్ నాయుడు ఏమో లోకల్ కదా, మరి అది ఏం పని చేయదా మీకు?
ఆయ్.
నాన్ లోకల్ పని చేస్తారా మీకు? పని చేసి పెడతారా?
పని చేసి పెడతారండి.
పని చేసి పెడతారా?